హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు పుల్లటి మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే పచ్చిమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయ, ఉల్లిపాయనండి. ఈ వీటితో మనము అన్ని పురుగులు పోవడానికండి, వైరస్, బ్యాక్టీరియా, పౌడర్ మిల్యూ, అలాగే వేరుకుళ్ళు, ఫంగిసైడ్గా అన్ని రకాల తెగుళ్లకు మన మిద్దె తోట పైన, అలాగే ప్రకృతి వ్యవసాయంలో కూడా ఇది చాలా వాడతారండి. ఈ వీటితోటి మనము స్ప్రే చేస్తే కనుక మొక్కలకు మంచి లాభాలు వచ్చి మంచి పూత కాప కాపు వస్తాయండి. ఇదిగోండి, ఇది ఆవు పాలతో చేసిన మజ్జిగనండి. ఇది పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ మిక్సీకి పట్టేసి వేసానండి. ఈ ఘాటుకు అన్ని పురుగులు పోతాయండి. అలాగే ఉల్లిపాయలో మంచి ఫాస్ఫరస్ ఉంటుంది కాబట్టి మొక్కలకు కావాల్సిన ఫాస్ఫరస్ చాలా బాగా అందుతుందండి. అలాగే ఇవి బియ్యం కడిగిన నీళ్ళండి. ఈ బియ్యం కడిగిన నీళ్ళలో మొక్కలకు కావాల్సిన నైట్రోజన్ అంది మళ్ళీ ఆకులు అనేది చిగుర్చి మళ్ళీ కాపు రావడానికి ఇది ఉపయోగపడుతుందండి. ఇవన్నీ మొక్కలకు చాలా మేలు చేస్తాయండి. కాబట్టి మనకెన్ని మొక్కలు ఉన్నాయో వాటిని బట్టి మనము ఇలా చేసుకోవాలండి. నా గార్డెన్కి సరిపోయేంత నేను ఇలా ఈ ఈ వీటితో చేసుకుంటున్నానండి. అలాగే ఇది ఇంగువానండి. వీటికి ఇది ఒక స్పూన్ ఇంగువ వేస్తున్నానండి. ఇది క్రిమి సంహారిణి, అన్ని బ్యాక్టీరియాకు మంచిగా ఉంటుంది. అలాగే పుచ్చు పురుగులు రాకుండా కూరగాయలను కాపాడుతుందండి. ఇదేమో పసుపు, పసుపు ఏమో యాంటీ ఫంగస్గా, అలాగే చీమలు పోకుండా చీమలు రాకుండా కాపాడుతాయండి. చీమలు ఏమైనా ఉన్నా కూడా అవి పారిపోతాయన్నమాట. చాలా మంచిదండి. అన్ని మొక్కలకు ఇది పసుపు చాలా మంచిది. కాబట్టి మనము ఇలా కలుపుకొని మనము ఒక వారం రోజులు పక్కకు పెట్టాలండి. బాగా పులిసిపోవాలన్నమాట. మనము రో మూత పెట్టి రోజుకొకసారి క్లాక్ వైజ్గా మనం తిప్పి అలా రోజుకొకసారి మనం చేయాలండి. లేకపోతే ఏమవుతుందంటే మూత అలాగే పెట్టి వదిలేస్తే నల్లగా ఫంగస్ వచ్చి అది పాడైపోతుందండి. అది స్ప్రే చేయడం వల్ల ఎలాంటి లాభం ఉండదు. మనము పులియబెడితే కనుక మనకి తెల్లగా ఇట్లా నురుగా నురుగా వస్తుందండి. అది మనకి మొక్కలకు మంచి బ్యాక్టీరియా అని అర్థం. సో కాబట్టి ఇదిగోండి, ఇలా తెల్లగా నురుగ నురుగా వస్తుందన్నమాట. ఇది మనం ఇలా కలుపుకోవాలా. చూడండి ఎంత బాగా వచ్చిందో.
అదే నల్లగా పేరుకొని ఉంటుంటే కనుక అది వేస్ట్ అండి, మనం స్ప్రే చేసినా ఏం లాభం ఉండదు. ఇలా మనము కా చేసుకోవాలండి. పుల్లటి మజ్జిగ మొక్కలకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందండి. అంతేకాదండి, టమాటా కాయలు కూడా మనకి కింద కుళ్ళిపోతుంది అనమాట, సగం కుళ్ళిపోతుంది కచ్చగా ఉన్నప్పుడే. దానికి కారణం ఏంటంటే కాల్షియం డెఫిషియన్సీ అనమాట. దానివల్ల మొక్కకు కాల్షియం అవసరం అనమాట. ఈ పుల్లటి మజ్జిగలో మొక్కకు కావలసిన కాల్షియం మంచిగా ఉంటుందండి. నేనైతే ఆవు పాలు తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఆవు పాలు లేకపోతే గేదె పాలు, అది కూడా ఛాన్స్ లేకపోతే ఇక మామూలు పాలు తోడేసి ఇలా చేయండి. దాన్ని ఇలా చేయడం వల్ల మనకి మొక్కలకు అనేది అన్ని పురుగులు పోయి మొక్కకు కావాల్సిన కాల్షియం అంది మనకు మంచి కాపు వస్తుందండి. ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుని ఈ పిప్పి కూడా మనకు అవసరం వస్తుందండి, అది తర్వాత చెప్తానేంటో. ఇలా మనము మంచిగా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వల్ల మనం స్ప్రే స్ప్రే చేస్తుంటాం కదండి, అడ్డు పడకుండా ఉంటుందన్నమాట. మనము మళ్ళీ నెక్స్ట్ సారేమో క్లాత్ తోటి మనం వడగట్టుకోవాలి. ఇలా వట్టు ఇలా వడగట్టుకోవడం వల్ల మన స్ప్రే బాటిల్స్ అన్నీ అన్నీ ఇంకా ఎక్కువ రోజులు వస్తాయండి. ఇలా మిగిలిపోయిన ఈ పిప్పిని మనము ఇలా మొక్కలకు మట్టి పైన వేయడం వల్ల మొక్కల పైన ఉండే గాజు పురుగులు, నత్తగుల్లలు, శంకు పురుగులు, అలాగే ఇంకా అనేక దోమలు అనేది వాలుతూ ఉంటాయి కదండి. ఈ ఘాటు వాసనకు అనేది అవి దగ్గరకు రాకుండా పోతాయన్నమాట. అలాగే మొక్కలలో ఉండే గాజు పురుగులు అవి చనిపోతాయండి. ఇలా వేసుకోవాలి మనం, దీన్ని కూడా మనం వేస్ట్ చేయకూడదు. అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో కూడా కొంచెం పురుగులు మనకు తెలియకుండా వేరే పురుగులు వస్తుంటాయి కదా, అందులో కూడా వేసిన ఆ పురుగులన్నీ నశించిపోతాయండి. ఇలా వన్ ఈస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ రేషియోలో మనం కలుపుకోవచ్చండి. అంటే ఒక్క లీటరు ఇలాంటి మజ్జిగ ద్రావణం ఉంటే పదిహేను లీటర్ల వాటరు, అలాగే పదిహేను ఇరవై మధ్యల వరకు మనం స్ప్రే చేసుకోవచ్చండి. ఇలా మళ్ళీ నేను ఒక క్లాత్ వేసి వడగట్టుకుంటున్నానండి. ఎందుకంటే మన స్ప్రే బాటిల్స్ అన్ని మనం ఎక్కువ రోజులు నిల్వకుండాలంటే ఇలా చేసుకోవాలండి. ఇలా మనము మొక్కలకి స్ప్రే చేసుకోవాలి. మనకు తెలియకుండానే మొక్కలకు అనేక పురుగులు వస్తుంటాయండి. తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పౌడర్ మిల్యూ అని ఆకు మీద తెల్ల తెల్లగా బూడిదలా ఉంటుందన్నమాట, అలాంటివి. అలాగే టమాటా మొక్కలకైతే కాల్షియం తగ్గి ఆకులన్నీ ముడతపోయి ఆకులపైన తెల్లగా పాముల్లాగా రావడము, అలాగే వచ్చిన కాయ కింద కుళ్ళిపోవడం అలాంటివి జరుగుతుంది.
ఇదిగోండి, టమాటా కాయలకి ఇలా కింద కుళ్ళిపోతుందండి. దీనికి అర్థం ఏంటంటే కాల్షియం తక్కువ అవ్వడమేనండి. ఇది దీనివల్ల మనము పుల్లటి మజ్జిగ ఇస్తే కాయలు మంచిగా పండుగ అవుతాయండి. కాబట్టి మనము ఇలాంటి స్ప్రే చేసుకోవడం వల్ల పుల్లటి మజ్జిగలో మంచి కాల్షియం ఉంటుంది. అలాగే ఉల్లిపాయలనేమో ఫాస్ఫరస్ ఉంటుంది. పచ్చిమిరపకాయ, వెల్లుల్లి దాంట్లోనేమో పెస్ట్ కంట్రోల్ కోసం అండి. అవి చా ఆ ఘాటు వాసనకి ఎంత డేంజర్ పురుగులైనా పారిపోతాయి. బియ్యం కడిగిన నీళ్ళల్లో మాత్రం మొక్కకు కావాల్సిన నైట్రోజన్ అంది ఇంకా ఏపుగా పెరుగుతాయండి. ఇంతే కాదండి, అలాగే వంకాయ మొక్కల వంకాయ, బీర, కాకర అన్ని రకాల కూరగాయల మొక్కలకండి పూత రాలిపోతూ ఉంటుంది కదా, ఈ ఈ ద్రావణము మనం స్ప్రే చేయడం వల్ల పూత రాలకుండా అలాగే మంచి కాపు వస్తుంది. వంకాయ మొక్కలలోనేమో వంకాయలు కొంతమందికి చేదు పుచ్చులు వస్తుంటాయి కదా, అవి తగ్గి పూత రాలకుండా పుచ్చులు రాకుండా ఉంటాయండి. ఇలా స్ప్రే చేసుకోవాలి మనం మొక్కలకి. మొక్కలంటే ఏదో స్ప్రే చేసుకోవడం కాదండి, కింది నుంచి మీ దాకా మంచిగా తడిచేలాగా మనం స్ప్రే చేసుకుంటే మనకు మంచిగా ఉంటాయన్నమాట. మంచి కాపు తీసుకోవచ్చు. చూసారు కదండి, పుల్లటి మజ్జిగలో ఎన్ని రకాల లాభాలు ఉన్నాయో. మీరు కూడా మీ దగ్గర పడేయాలనుకున్న పుల్లటి మజ్జిగ కానీ లేకపోతే ఎక్కువ పురుగు ఉంటే కనుక ఇలాంటి పుల్లటి మజ్జిగ ద్రావణం మనం స్ప్రే చేస్తే మన మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయండి. చూసారు కదండి, పుల్లటి మజ్జిగలో ఎన్నో రకాల లాభాలు ఉన్నాయి. ఇది పెస్ట్ కంట్రోల్గా ఉపయోగపడుతుంది, అలాగే మంచి ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి మంచి కాపు, చిన్న స్థలంలోనైనా మనం మంచి కాపు తీసుకోవాలంటే ఇలాంటి ద్రావణాలు స్ప్రే చేయడం వల్ల, మొక్కలకు ఇవ్వడం వల్ల మనం మంచి కాపు తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది స్ప్రే చేసిన తర్వాత నాకు టమాటా కాయలు చాలా బాగా వచ్చాయండి. రంగు కూడా మంచిగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.